Praise Lord. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం నుంచి చూద్దాం. కాబట్టి అన్నపానముల విషయములోనైనను, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశం ఇయ్యకుడి. ఇవి రాబోవు వాటి ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, మనం చదవబడిన ఈ వాక్య భాగములో మనం గమనిస్తే, అన్నపానముల విషయములోనైనను, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశం ఇయ్యకుడి అని దేవుని వాక్యంలో మనము ఇప్పుడు చదివాం. అయితే ఈ రోజుల్లో అనేక మంది చూస్తే అమావాస్యలు, అలాగనే ఇంకా లేనిపోని పండుగలు అవి ఇవి అని ప్రజల్ని మభ్యపెట్టేవారుగా అన్యుల వలె అనేక మంది వెలుగుదూత వేషము ధరించి మనుషులను పాడు చేస్తున్నారు. ఏ విధంగా అంటే, నిజంగా జరిగిన ఒక సంఘటన నేను మీకు చెబుతున్నాను, జాగ్రత్తగా చెబుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. మా ఇంటి పక్కన వీధిలో మాకు తెలిసిన మా బంధువులే, వాళ్ళు వారు భార్యాభర్తల ఇద్దరికి కూడా అనారోగ్యం వచ్చింది. వాళ్ళు ప్రభువుని నమ్ముకున్న వారే. అయితే వారికి అనారోగ్యం వచ్చినప్పుడు ఎంతమంది పాస్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఇంటికి పాస్టర్ని పిలిపించుకొని ప్రార్థన చేసినా, వారు ప్రార్థన చేసినా వారికి బాగా కాలేదు. అయితే వాళ్ళ భర్త అవిశ్వాసిగా మారిపోయి, ఇదిగో ముందుగా అక్కడక్కడ పాస్టర్ల కాడికి ఆడికిడికి తిరిగి ఒక పాస్టమ్మ కాడికి వెళ్ళాడు. ఏరే ఊరిలో ఒక పాస్టమ్మ ఉంటే ఆ పాస్టమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ విషయాలన్నీ ఆమెకి చెప్పిన తర్వాత ఆమె ఇంటికి వచ్చి కొన్ని చెప్పలు తీసుకొని వచ్చి, ఒక కుండ చెప్పలు తీసుకొని వచ్చి, మూతల్లాగా ఉంటాయి కదా పైన, అలాంటి చెప్పలు తీసుకొని వచ్చి ఇంట్లో నాలుగు మూలలు పెట్టి ఆమె ఉప్పు వేసి వాటిల్లో ప్రార్థన అలాంటివన్నీ చేయడము మొదలుపెట్టిందంట. ఇంకా అట్లాంటివి చేసి అనేక విధములుగా వాళ్ళని డబ్బులు అడిగి డబ్బులు వాళ్ళ కాడ తీసుకొని ఇంత అవుతాయి, 50,000 అవుతాయి, అంత అవుద్ది, ఇంత అవుద్ది అని చెప్పినప్పుడు, అమ్మమ్మ అక్కడ ఇంత లేవు, ఇంత ఇస్తామని చెప్పి వాళ్ళు అంతా అన్యుల వలె ఆమె ప్రవర్తించి డబ్బుల కోసము ఆమె అనేకమైన ప్రయత్నాలు చేసింది. ఆఖరికి వాళ్ళు ఇల్లు అమ్ముకుంటానన్నా కూడా 2 లక్షలకి ఇల్లు అమ్మితే 1,00,000 రూపాయలు నాకు ఇవ్వాలని ఆ పాస్టమ్మ చెప్పిందంట. చూడండి, దేవుని వాక్యం చెబుతుంది, మీకు తీర్పు తీర్చని ఎవరికి అవకాశం ఇయ్యకుడి. మనకు అనారోగ్యం వస్తే మనం దేవుడి మీద ఆధారపడాలి, తర్వాత హాస్పిటల్కి మనం వెళ్ళాలి. అంతేగాని పాస్టర్ల దగ్గరికి, భూతమాంత్రికుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళితే ఏమాత్రం అది బాగా కాదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటానని చెప్పిండు దేవుడు. అంటే అందరూ పాస్టర్లు ఇలాగుంటారని కాదు, నేను కూడా పాస్టర్నే, అయితే అందరూ ఇలాగుంటారని కాదు. కానీ కొంతమంది ఇదిగో ఇలాంటి చెప్పేవాళ్ళు ఉంటారు. ఎవరు ఇలా ఎలాగ చెప్తారు? కాబట్టి అన్నపానముల విషయములోనైనను, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశం ఇయ్యకుడి. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, అనేక మంది అబద్ధ ప్రవక్తలు అబద్ధం అంటే వెలుగుదూత వేషం వేసుకుని సైతాను సంబంధంలో కూడా కేవలం డబ్బుల కొరకే ఇలాంటి పాపిష్టి పనులు చేసి దేవుని పిల్లల్ని దేవుని నుంచి దూరం చేసి సైతాను దగ్గరికి పంపిస్తుంటారు. ఆ పాస్టమ్ అలా చేయడం ద్వారా ఇంకా వాళ్ళకి బాగా కాకుండా పోవడం, ఇంకా వారికి ఎక్కువ అయిపోవడం ద్వారా ఆ వ్యక్తి ఎక్కడికంటే అక్కడికి మళ్ళీ భూత మాంత్రికుల కాడికి, ఇంకా మసీదుల కాడికి, దర్గాల కాడికి తిరిగి అతన్ని ఎంతగానో పాడు చేసుకున్నాడు. చూడండి, ఎంత భయంకరమైన విషయం. అయితే దేవుని కృపను బట్టి ఇప్పుడిప్పుడే మళ్ళా చిన్నగా వారికి వాళ్ళు మళ్ళా దేవుడిని తెలుసుకున్న తర్వాత ఇప్పుడిప్పుడే మళ్ళా వాళ్ళు కోలుకుంటా ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే చూడండి, దేవుడు అన్ని విషయాలలో మనకు తోడుగా ఉంటాడు. అంతేకాకుండా వాక్యం చెప్తుంది, అదే కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనములో, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకని సంగమా, దేవుని ప్రజలారా, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవరినంటే వాళ్ళని నమ్మేసి వెళ్ళిపోవడం కాదు. యేసుక్రీస్తు సర్వవేళలా అన్ని దిక్కులా ఉన్న దేవుడు. ఆయన గురించి చెప్పేటప్పుడు మనము ఎవరైనా మనకు ఆయన గురించి చెప్పేటప్పుడు అది వాక్యంలో ఉందో లేదో, వాక్యానుసారంగా వాళ్ళు చెబుతున్నారో లేదో అని మనం గ్రహించాలి. గ్రహించకుండా గుడ్డిగా నమ్మేసి ఏదంటే అది చేసి మనము దేవునికి శత్రువులుగా మారకూడదు. అలాగని ఎవరినంటే వాళ్ళని నమ్మకూడదు. వాక్యములో వారు చెప్పే మాటలు ఉన్నాయో లేవో అని మనం వినాలి. అలాగని మనము చూడాలి, చదవాలి. వాటిని దేవుని కృపను బట్టి మనం అర్థం చేసుకొని దాని ప్రకారం నడవాలి. అంతేకాని ఎవరంటే వారు చెప్పింది విని, ఇదిగో అమావాస్య రోజు అలా చేయాలి, లేకపోతే విశ్రాంతి దినం అనేది ఒకటి ఉంది, దాని ప్రకారం మనం పాటించాలి, ఇంకా పండుగలు చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, ఇవన్నీ మనకి ఎందుకండి? ఇవన్నీ యేసుక్రీస్తుకు రాబో వాటి ఛాయే కానీ ఏమి లేవు. అంతా యేసులోనే ఉన్నాయి. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకి ఏ శిక్షా విధి లేదు. వాళ్ళ అనారోగ్యం వచ్చినా కానీ అది దేవుడు, మనం ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన తీసివేస్తాడు. అలాగనే మనకి హాస్పిటల్కి వెళ్ళి ఆ మాత్రలు కానీ ఇంజక్షన్లు వేసుకోవడం ద్వారా మనం తగ్గుతుంది. కానీ లేనిపోని చేసుకొని అలా చేసి ఇలా చేసి తిరగడం ద్వారా తగ్గదు. మనకు విశ్వాసం ఉండి మనం ప్రార్థన చేయాలి, దేవుడు తగ్గేసుడు. ఒకవేళ మంచి పాస్టర్ ఎవరైనా ఉంటే వారు ప్రార్థన చేయడం ద్వారా మంచి మనకు జరిగి మనకి ఆరోగ్యం వస్తుంది. కానీ ఎవరంటే వారి దొంగ పాస్టర్ని ఎవరినంటే వాళ్ళని గుడ్డిగా నమ్మి మనం నష్టపోకూడదని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. అందుకనే మనం ఎవరి దగ్గర మనం తీర్పు తీర్చుకునే వారముగా ఉండకూడదు. అందుకని దేవుని పిల్లలారా, ఈ మాటలు విన్న మీరు ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండాలని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరికీ బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి కనుక అవన్నీ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నువ్వు ఇచ్చిన గొప్ప మాటలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తును తెలియజేసుకుంటూ, అయ్యా మేము అవివేకుల వలె కాక అయ్యా ఇదిగోనైనా జ్ఞానము కలిగి నడిచే వారముగా మా పట్ల కృప చూపించమని పరిశుద్ధాత్మను బట్టి ఈ మాటలను బట్టి నీకు మాత్రమే స్తుతి స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.